ట్రంప్ మామూలోడు కాదు. ప్రపంచ దేశాలకే కాదు, మన రొయ్యలకు చుక్కలు చూపించాడు. 3% ఉన్న సుంకాల్ని 26%కి పెంచేశాడు. ఫలితంగా అమెరికాలో రొయ్యల ధరలు భారీగా పెరగబోతున్నాయి. మన దేశంలో మాత్రం పడిపోతున్నాయి. ట్రంప్ డెసిషన్తో ఆక్వారంగం కుదేలవుతుందా? రొయ్యల సాగుపై ఆశలు వదులుకోవాల్సిందేనా? సుంకాల ఎఫెక్ట్తో ఏపీ రైతులకు ఎంత నష్టం?
సుంకాల దెబ్బకు రొయ్య విలవిల. ఆక్వాపై అమెరికా ప్రభావం ఎంత? రైతులకు కష్టమెంత, నష్టమెంత? రేట్లు దారుణంగా పడిపోతాయా? పరిస్థితి తారుమారవుతుందా? రొయ్య మీసం మెలేసేదెప్పుడు? ప్రభుత్వాలు ఏం చేయబోతున్నాయి? ట్రంప్ కొట్టిన దెబ్బకు రొయ్య విలవిలలాడుతోంది. సుంకాల ఎఫెక్ట్తో కుయ్యో మొర్రో అంటోంది. పెద్దన్న ప్రభావంతో రొయ్యల రేట్లు రప్పా రప్పా అంటున్నాయి. కేజీ ధర ఒక్కసారిగా పడిపోయింది. సుంకాల దెబ్బ ఆక్వారంగాన్ని నిండా ముంచేలా కనిపిస్తోంది. భారత్పై 26% సుంకాలు విధించింది అమెరికా. మన దేశం నుంచి వేల కోట్ల రూపాయల సీ ఫుడ్ ఎగుమతవుతుంది. ట్రంప్ వీటిపై కూడా 27.83% సుంకాలు అమలు చేసే ఛాన్స్ ఉంది. దీంతో అమెరికాలో రొయ్యల ధర పెరుగుతుంది. భారత్ నుంచి వాటి ఎగుమతులు తగ్గే అవకాశం ఉండడంతో ఇక్కడ రొయ్యల ధరలు తగ్గుతాయి. దీంతో రొయ్యలనే నమ్ముకున్న వారి ఆదాయం పడిపోతుంది. ఆంధ్రప్రదేశ్లో దీని ప్రభావం ఇప్పటికే కనిపిస్తోంది. ఆక్వా రైతుల పరిస్థితి దారుణంగా మారిపోయింది. అమెరికాకు ఎగుమతి చేయాల్సిన ఆక్వా ఉత్పత్తుల ధరలు పడిపోతున్నాయి. భారత్ నుంచి భారీ ఎత్తున ఆక్వా ఉత్పత్తులు ఎగుమతవుతూ ఉంటాయి. ఇప్పుడు ట్రంప్ ప్రతీకార సుంకాలు విధించడంతో అమెరికాకు ఎగుమతి చేసే ఆక్వా ఉత్పత్తుల ధరలపై వీటి ప్రభావం పడింది. భారీ సుంకాలతో ఆక్వా ఉత్పత్తులు అమ్మలేక వాటిని భారత్లో దేశీయ మార్కెట్లలోనే అమ్ముకోవాల్సిన పరిస్థితి రైతులకు ఎదురవుతోంది. ముఖ్యంగా ఏపీలోని కోస్తా తీరంలో ఉన్న ప్రాంతాల్లో చేపలు, రొయ్యల ఎగుమతులపై వీటి ప్రభావం ఎక్కువగా కనిపిస్తోంది. రొయ్యల ఎగుమతులు భారీగా పడిపోవడంతో దళారులకు ఎంతో కొంత ధరకు వాటిని అమ్ముకోవాల్సిన పరిస్థితి రైతులకు వచ్చింది. దీంతో వారిని దళారులు ఎక్కడికక్కడ దోచుకుంటున్నారు. 80 కౌంట్ రొయ్యలు గతంలో 400-500 అమ్ముడయ్యేవి. కానీ వాటిని ఇప్పుడు కేజీ 180 నుంచి 200 రూపాయలకు అమ్ముకోవాల్సి వస్తోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే 60-70 కౌంట్ రొయ్యల్ని 200 రూపాయల వరకు అమ్ముకుంటున్నట్లు చెబుతున్నారు. ట్రంప్ నిర్ణయంతో ఆక్వారంగం కుదేలవుతోంది. పశ్చిమ గోదావరి జిల్లా నుంచి అత్యధికంగా రొయ్యలు ఎగుమతవుతాయి. అమెరికా విధానాలతో ఇక్కడి రైతులు ఎక్కువగా నష్టపోయే పరిస్థితి కనిపిస్తోంది. దీంతో రైతులు రొయ్యల సాగుపై ఆశలు వదులుకునే పరిస్థితి కనిపిస్తోంది. జిల్లా నుంచి ఎగుమతయ్యే రొయ్యల క్రయ విక్రయాలు దాదాపుగా నిలిచిపోయాయి. ట్రంప్ డెసిషన్ తీసుకున్న కొన్ని గంటల్లోనే రొయ్యల ధరలు దారుణంగా పడిపోయాయి. విదేశాలకు ఎగుమతయ్యే రొయ్యలు ఒక్కో కేజీకి 50 రూపాయల వరకు ధరలు పడిపోయాయి. దీంతో రొయ్య సాగు చేసే రైతుకు తీవ్ర నష్టం వస్తోంది. ఇండియా నుంచి విదేశాలకు ఎగుమతవుతున్న మాంసం ఉత్పత్తుల్లో రొయ్యలు మూడో స్థానంలో ఉంది.
ఇందులో ఏపీలోని పశ్చిమ గోదావరి జిల్లా నుంచే ఎక్కువ ఆక్వా ఉత్పత్తులుంటాయి. ఉమ్మడి జిల్లాలో 1,20,000 ఎకరాల్లో రొయ్యల సాగు చేస్తున్నారు. ప్రతి ఏటా 4 లక్షల టన్నుల రొయ్యలు ఉత్పత్తి అవుతుండగా అందులో 3.5 లక్షల టన్నుల వరకు విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు. అమెరికా మార్కెట్లను ఆధారం చేసుకుని పశ్చిమ గోదావరి నుంచి ఏటా 18,000 కోట్ల రూపాయలకు పైగా విలువ చేసే రొయ్యలు ఎగుమతవుతూ ఉంటాయి. ప్రస్తుతం 20 కౌంట్, 30 కౌంట్, 40 కౌంట్ రొయ్యలు అమెరికాకు ఎగుమతవుతాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎగుమతిదారులు వాటిని కొనుగోలు చేయట్లేదు. ఇక 100 కౌంట్ రొయ్యల ధరలు సైతం కేజీకి 40 రూపాయల వరకు తగ్గాయి. రొయ్యలు చెరువులో ఉన్నంతకాలం వాటికి మేత, మందులు, కరెంట్ ఖర్చులు రైతులకు తప్పవు. చెరువులో వేసిన పిల్లలు 80% వరకు పెరిగితే పెట్టిన పెట్టుబడులు తిరిగి వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు 100% రొయ్యలు పెరిగినా ధరలు పడిపోవడంతో ఎకరానికి రైతుకు 2 నుంచి 3 లక్షల రూపాయల వరకు నష్టం వచ్చేలా కనిపిస్తోంది. రిటైల్ షాపుల్లో సైతం రొయ్యల ధరల శాతం తగ్గినా కొనుగోళ్లు ఆశించిన స్థాయిలో కనిపించడం లేదు. ఆక్వా సాగులో ప్రతి ఏటా ఎదురవుతున్న సమస్యలతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రకృతి విపత్తులు, ప్రతికూల మార్కెట్ పరిస్థితులు రైతులకు ఊపిరాడకుండా చేస్తున్నాయి. అమెరికాకు ఎగుమతయ్యే భారత ఉత్పత్తులపై సుంకాలు విధించడంతో ఇప్పటి వరకు ఆక్వా రంగంలో ఉన్న సానుకూల పరిస్థితులు తలకిందులయ్యాయి. రొయ్య ధరలు తగ్గితే ఆ ప్రభావం ఇతర రంగాలపైన తీవ్రంగా ఉంటుంది. రొయ్య పిల్లల తయారీ కేంద్రాలు, ఫీడ్, మందుల తయారీ కేంద్రాలు, ఐస్ ప్లాంట్లు, చెరువుల్లో ఆక్సిజన్ ఫ్యాన్లు, మోటార్లు అద్దెకిచ్చే వ్యాపారాలు, ఇలా అనేక రంగాలు ఆధారపడి ఉన్నాయి. ఆక్వా రైతులను ఆదుకునేందుకు వీటి ధరలు తగ్గించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. లేదంటే రొయ్యల సాగుకు క్రాప్ హాలిడే ప్రకటించేందుకు సిద్ధమవుతున్నారు. రొయ్యల సాగు తగ్గితే వీరందరికీ ఉపాధి కష్టమవుతుంది.
ఇవాళ క్రాప్ హాలిడే ప్రకటిస్తున్నాం. ఇది భవిష్యత్తులో 3 నెలలే కాదు, 6 నెలలు అవ్వచ్చు, సంవత్సరం అవ్వచ్చు. దానికి అనుగుణంగా మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
రాబోయేటటువంటి కాలంలో మరి రొయ్య రైతుల భవిష్యత్తు ఏంటి, ఆక్వా రంగం ఏ రకంగా ఉండబోతుంది, ఒక పిచ్చవాడు చేసినటువంటి ట్రంప్ అనేటువంటి ఒక పిచ్చవాడు చేసినటువంటి డ్యూటీ వల్ల ఇవాళ అన్ని రంగాలు అతలాకుతలం అవుతున్నాయి. ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇవాళ మన అందరం కూడా మేము అందరం కూర్చొని ఒక నిర్ణయం చేసుకోవడం జరిగింది. అందులో ముఖ్యమైనది ఏంటంటే ప్రభుత్వాన్ని కానీ, ప్రాసెస్ యూనిట్లు కానీ, ఫీడ్ ఫ్యాక్టరీలు కానీ, హ్యాచరీలను కానీ కొంత సమయం ఇచ్చి ఈ సమయంలో మీ యొక్క పద్ధతులు మార్చుకుని రైతులకు మేలు చేసేటటువంటి పరిస్థితులు కనుక మీరు చేయకపోతే జూన్ ఎండింగ్ అంటే జూలై 5వ తారీఖు జూన్ 1వ తారీఖు మధ్యలో క్రాప్ హాలిడే స్టార్ట్ చేస్తాం. మరి రైతులు ఎవరు కూడా ఒక్క ఎకరం కూడా ఆక్వా పండించే, రైలు పండించేటటువంటి పరిస్థితి లేకంటే జరుగుతుందని చెప్పేసి ఇవాళ తీర్మానించడం జరిగింది.
పరిస్థితులు అనుకూలంగా మారితే నష్టాలను కొంతమేర తగ్గించుకోవచ్చని ఆలోచనలో ఉన్నారు రైతులు. ప్రాంతాల వారీగా సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఏటా తామెదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వానికి విన్నవించుకునేందుకు సిద్ధమవుతున్నారు. రొయ్యల ఎగుమతిపై 26% పన్ను విధించడంతో ఆక్వా రైతులు ఇప్పటికే రోడ్డెక్కేశారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పూలపల్లి వై జంక్షన్ దగ్గర రోడ్డుపై బైఠాయించి ధర్నా చేశారు. రైతులను ఆదుకునే చర్యలు తీసుకోకుంటే జై భారత్ ఆక్వా రైతు సంఘం ఆధ్వర్యంలో జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ 3 నెలల పాటు క్రాప్ హాలిడే ప్రకటించాలని తీర్మానించారు. క్రాప్ హాలిడేలో పాలకొల్లు, నరసాపురం, ఆచంట రైతులు పాల్గొంటారని, తమకు అనుబంధ సంస్థలైన తూర్పుగోదావరి జిల్లాకు చెందిన రైతులు సైతం మద్దతుగా క్రాప్ హాలిడేకు సహకరించాలని కోరతామంటున్నారు.
రైతుల యొక్క నడ్డి విరిసి మూలన కూర్చోబెట్టింది. ఈరోజు 100 కౌంట్ నుంచి 30 కౌంట్ వరకు, 50 నుంచి 90 రూపాయల వరకు ఒక్కసారే రేటు తగ్గించి ఈ రైతుల్ని ఒక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి తీసుకెళ్తున్నారు ఈ ప్లాంట్లో సిండికేట్ అయిపోయి. ఈరోజు అమెరికాకి వెళ్ళి కౌంటు ఓన్లీ 30, 40, 50 వరకు వెళ్తాయి. ఉన్న కౌంట్లు చైనాకి వేరే వేరే కంట్రీస్కి వెళ్తాయి. ఆ దేశాలు సుంకాలు పెంచలేదు. అయినా ఈరోజు వాటిని కూడా రేట్లు తగ్గించేసి 100 కౌంట్ కూడా 200, 210 చేసేసి రైతుల్ని ఈ వంకనే దోపిడీ చేయాలని చూస్తున్నాయి. ప్రభుత్వం తక్షణం పట్టించుకోవాలి. గవర్నమెంట్ స్పందించి ఈ సిండికేట్ వ్యవస్థని అరికట్టకపోతే ఆక్వా రైతు నాశనం అయిపోతారు.
రైతుల ఆందోళనలు ఎక్కువవుతూ ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం చర్యలకు ఉపక్రమిస్తోంది. ఇప్పటికే రాష్ట్రంలో ఆక్వా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై కేంద్రానికి లేఖ రాసినట్లు సీఎం chandrababu స్పష్టం చేశారు. ట్రంప్ నిర్ణయాలతో భారత్ ఒక్కటే కాదు, ప్రపంచ దేశాలు నష్టపోతున్నాయని, ప్రత్యామ్నాయ మార్గాల గురించి అధికారులు, ఆక్వా పరిశ్రమ ప్రతినిధులతోనూ సమావేశమవుతామని సీఎం chandrababu తెలిపారు. అమెరికా సుంకాల నుంచి ఆక్వా ఉత్పత్తులకు మినహాయింపిచ్చేలా చూడాలని ఆ లేఖలో chandrababu కోరారు.
ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ఆక్వారంగం ట్రంప్ సుంకాల ప్రభావంతో షేక్ అవుతోంది. మార్కెట్లో ఒక్కసారిగా రొయ్యల ధరలు పడిపోయాయి. ఇదే పరిస్థితి కొనసాగితే తీవ్రంగా నష్టపోతామని ఆక్వా రైతులు ఆందోళన చెందుతున్నారు. క్రాప్ హాలిడే యోజనలో కొందరు ఉండగా సాగు విస్తీర్ణం తగ్గించుకోవాలని మరికొందరు ఆలోచిస్తున్నారు.
మత్స్య ఎగుమతిదారులపై అమెరికా సుంకాల ప్రభావం ఎక్కువగా పడుతోంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, గుజరాత్ వంటి రాష్ట్రాల నుంచి అమెరికాకు ఎగుమతయ్యే రొయ్యలపై ఎఫెక్ట్ తీవ్రంగా ఉంది. గుజరాత్ విషయం ఎలా ఉన్నా ఏపీ నుంచి షిప్మెంట్లు నిలిచిపోయాయి. ఇదే అదనుగా కంపెనీలు దోపిడీకి తెరతీశాయి. ఫలితంగా రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. అమెరికా దిగుమతి సుంకం ఏపీ మత్స్య ఉత్పత్తులపై తీవ్ర ప్రభావం చూపుతోంది. బుధవారం నుంచి ప్రత్యక్షంగా భారం పడబోతోంది. ఏప్రిల్ మొదటి వారంలో భారత్ నుంచి అమెరికాకు ఎగుమతి అయ్యేందుకు మత్స్య ఉత్పత్తులతో 2000 షిప్మెంట్లు సిద్ధంగా ఉన్నాయి. మరో 2,500 షిప్మెంట్లకు సరిపడా సరుకు కోల్డ్ స్టోరేజీల్లో నిల్వ ఉంది. మొత్తంగా దాదాపు 3,500 షిప్మెంట్లు ఏపీకి చెందినవేనని ఎగుమతిదారులు చెబుతున్నారు. ట్రంప్ కొత్తగా విధించిన దిగుమతి సుంకం ప్రకారం లెక్కిస్తే వీటిపై భారం 600 కోట్ల రూపాయలకు పైగా ఉంటుందని అంచనా. ఈ 600 కోట్ల రూపాయలు నష్టపోవడమే తప్ప ఈ భారాన్ని తిరిగి కొనుగోలుదారులపై వెయ్యలేని పరిస్థితి ఉందని ఎగుమతిదారులు వాపోతున్నారు. గత ఆర్థిక సంవత్సరంలో భారత్ అమెరికాల మధ్య జరిగిన వ్యాపార లావాదేవీల విలువ 6.6 బిలియన్ డాలర్లుగా ఉంది. వీటిలో ఎగుమతుల విలువ 5 బిలియన్ డాలర్లు, దిగుమతుల విలువ 1.6 బిలియన్ డాలర్లు. ఎగుమతుల్లో మత్స్య ఉత్పత్తుల విలువ 2.55 బిలియన్ డాలర్ల పైమాటే. అమెరికాకు ఆహార, మత్స్య ఉత్పత్తులు ఎగుమతి చేసే దేశాల్లో 42.3%తో భారత్ మొదటి స్థానంలో ఉంది. 26.9%తో ఈక్వెడార్ రెండో స్థానంలో ఉంది. భారత్పై 2.7% దిగుమతి సుంకం విధించిన ట్రంప్ ఈక్వెడార్ నుంచి దిగుమతి చేసుకునే ఆహార ఉత్పత్తులపై కేవలం 10% మాత్రమే సుంకం విధించారు. ఈ కారణంగా ఈక్వెడార్ నుంచి పోటీని తట్టుకోవడం కష్టమే.
భారత్కొచ్చే ఆర్డర్స్ అన్నీ ఇక ఈక్వెడార్కు వెళ్లే అవకాశం ఉంది. ఇప్పటికే ఏటా 11 నుంచి 12 లక్షల టన్నుల రొయ్యల ఉత్పత్తితో మన దేశాన్ని రెండో స్థానానికి నెట్టేసింది అది. ఏపీలో శుక్రవారం వరకు కిలోకు 20 రూపాయల నుంచి 40 రూపాయల మేర కోతపెట్టి రొయ్యలు కొనుగోలు చేశారు. కానీ శనివారం ఏకంగా 30 రూపాయల నుంచి 90 రూపాయల వరకు తగ్గించి కొనుగోలు చేశారు. 2 రోజుల కిందటి వరకు 30 కౌంట్ రొయ్యలు కిలో 470 రూపాయలు ఉండగా శనివారం 380 రూపాయలతో కొనుగోలు చేశారు. 50 కౌంట్ అయితే 360 రూపాయల నుంచి 300 రూపాయలకు తగ్గించేశారు. దీంతో కంపెనీల నుంచి స్పష్టత వచ్చే వరకు రొయ్యలు పట్టొద్దని ఆక్వా రైతు సంఘాలు నిర్ణయించాయి. దాదాపు 15 రోజుల వరకు రొయ్యల పట్టుబడులు బంద్ అయ్యే అవకాశం ఉంది.
రెండు కంపెనీలు అయితే 180 భీమవరాన్ని ఆ రెండు కంపెనీలు అడుగుతున్నాయి. అసలు దాని సంగతి ఎవడో సరుకు ఇవ్వకుండా కంపెనీకి ఆపేయాలని ఒక తీర్మానం చేసుకున్నాం. అది రైతులకి తెలియపరుస్తాం. అది మీడియా ద్వారా కాకుండా ఆ రెండు కంపెనీలు సరుకు వేయాలను అసలు ఎవడో రైతు అమ్మనుకుండా ఆ ఏజెంట్ కూడా దానికి పెట్టకుండా చేస్తాము. వాడేమో 180 రూపాయలు, మరి మిగతా వాళ్ళకి జడిసి 220 రూపాయలకి వచ్చారండి. నిన్న మార్కెట్ వచ్చింది, అది 250కి వెళ్ళింది అనుకోండి, కొంచెం మేము ఊపిరి పీల్చుకుంటాం. రైతులు కూడా కొంచెం పర్వాలేదులే ఏదో ముందుకెళ్తాం కదా అనుకుంటాం. క్రాప్ హాలిడే అదే అనేది కొంచెం ఆలోచించి చేసుకుంటాం. అదే కనుక వాళ్ళు 200, 130, 220 అంటే మాత్రం కంపల్సరిగా మేము క్రాప్ హాలిడేకి వెళ్తాం. అదే మరి వీళ్ళు కేజీకి 25 రూపాయలు మేత తగ్గాలని చెప్పి 2 సంవత్సరాలు బట్టి అడుగుతున్నాం. మళ్ళీ అది అంటున్నారు ఇది అంటున్నారు, ఇది తగ్గట్లేదు, అది కూడా తగ్గించాలి.
ఆక్వా రైతులు ఏడాదికి 2 నుంచి 3 పంటలు పండిస్తున్నారు. 70% వనామీ, 30% టైగర్ రకాలు సాగు చేస్తున్నారు. ప్లాంట్లలో రొయ్యల్ని శుద్ధి చేసి శీతలీకరించి ఏసీ కంటైనర్లలో కృష్ణపట్నం, కాకినాడ, గంగవరం, చెన్నై పోర్టులకు తరలించి విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు. రైతులు పండించే రొయ్యల్లో 95% పైగా విదేశాలకే ఎగుమతవుతున్నాయి. America, China, Dubai, Saudi Arabia, Kuwait తదితర దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. విదేశాలకు ఎగుమతయ్యే రొయ్యలో సింహభాగం వాటా అమెరికాదే. అక్కడికి పెద్ద కౌంట్ రొయ్యలు పంపిస్తున్నారు. చైనాకు 100 నుంచి 150 కౌంట్లు ఎగుమతవుతున్నాయి. గతంలో నాన్ ఆక్వా జోన్ పేరుతో కరెంట్ రాయితీ ఎత్తేయడంతో మార్కెట్లో రొయ్యల ధరలు పడిపోయి సాగుదారులు బాగా నష్టపోయారు. వనామీ కిలో 100 కౌంట్ రొయ్య ధర 160 రూపాయలకు దిగజారింది. వైరస్లు, వ్యాధులు విజృంభించి పంట నష్టం బాగా జరిగింది. నాణ్యమైన రొయ్య పిల్లలు లభించక ఎదుగుదల మందగించింది. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ఆక్వా రంగం భారత్పై విధించిన ట్రంప్ సుంకాల ప్రభావంతో కుదేలైంది. మార్కెట్లో ఒక్కసారిగా రొయ్యల ధరలు పడిపోయాయి. ఇదే పరిస్థితి కొనసాగితే తీవ్రంగా నష్టపోతామని ఆక్వా రైతులు ఆందోళన చెందుతున్నారు. పలువురు పంట విరామం తీసుకునే ఆలోచనలో ఉండగా చాలామంది సాగు విస్తీర్ణం తగ్గించుకోవాలని యోచిస్తున్నారు. ఫిబ్రవరి చివరి వారం నుంచి ఆక్వా సాగు కొత్త సీజన్ ప్రారంభమైంది. నాన్ ఆక్వాజోన్ రైతులకు రూపాయిన్నరకే యూనిట్ కరెంట్ సరఫరా చేస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. రైతులు ఉత్సాహంగా రొయ్యల సాగు చేపట్టారు. అమెరికాకు ఎగుమతయ్యే భారత ఉత్పత్తులపై ట్రంప్ సుంకాలు విధించడంతో ఇప్పటి వరకు ఆక్వా రంగంలో ఉన్న సానుకూల పరిస్థితులు తలకిందులయ్యాయి. ఒక్కసారిగా కిలో రొయ్యల ధర 40 రూపాయలు పడిపోయింది. 100 కౌంట్ ధర 200 రూపాయలకు తగ్గింది. రొయ్య రైతులకు 100 కౌంట్ కిలో రొయ్యల ఉత్పత్తికి 230 రూపాయల వరకు ఖర్చవుతోంది. ప్రస్తుత ధర కొనసాగితే కిలోకు 40 రూపాయల చొప్పున ఎకరాకు ఓ సీజన్కు 80,000 రూపాయల చొప్పున సాగుదారులు నష్టపోతారు.
అదే పెద్ద కౌంట్ రొయ్యలకైతే నష్టం లక్షల్లో వస్తుంది. ఇప్పటికే రొయ్యల సాగు ప్రారంభించిన వారు తమ పరిస్థితి ఏంటని కలవరపడుతున్నారు. సాధారణంగా 20, 30, 40 కౌంట్లు ఉండే రొయ్యలు మాత్రమే అమెరికాకు ఎగుమతి చేస్తారు. కానీ ఇప్పుడు టారిఫ్ను సాకుగా చూపి అన్ని కౌంట్లపై కిలోకు 40 దాకా తగ్గించేశారు. కొన్ని చోట్ల కొనుగోళ్లు లేవని ట్రేడర్లు కూడా ముందుకు రావట్లేదని రైతులు అంటున్నారు. అమెరికా సుంకాల ఎఫెక్ట్ రొయ్యల సాగు చేసేవారిపైనే కాదు, ఆక్వారంగంపై ఆధారపడిన కూలీల ఉపాధిపై కూడా దెబ్బ కొడుతుంది. రొయ్యల సాగు ఎగుమతుల్లో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు ఊతమిచ్చే రంగాల్లో ఆక్వా కూడా ఒకటి. జీఎస్డిపిలో రొయ్యల పరిశ్రమ వాటా 11%గా ఉంది. అయితే ప్రధానంగా ఈ వాటా ఎగుమతులపై ఆధారపడి ఉంది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో భారత్ నుంచి అత్యధిక మొత్తంలో ఆహార ఉత్పత్తులు ఎగుమతయ్యాయి. దాదాపు 18 లక్షల సీ ఫుడ్స్ ఎగుమతితో $7.38 బిలియన్ ఆదాయం సమకూరింది. ఇందులో ఒక్క ఆంధ్రప్రదేశ్ నుంచే $2.37 బిలియన్ విలువైన 3,48,000 టన్నుల సముద్ర ఆహార ఉత్పత్తులున్నాయి. భారత ఎగుమతి వాటాలో ఏపీ నుంచి 32% వాటా ఉంది. 2023-24 నుంచే $4.88 బిలియన్ విలువైన రొయ్యలు ఎగుమతయ్యాయి. మన దేశంలో ఎగుమతయ్యే అతిపెద్ద మార్కెట్ అమెరికానే. 40%కు పైగా రొయ్యలు ఇండియా నుంచే ఎగుమతవుతున్నాయి. ఇప్పుడు భారత్ సముద్ర ఆహార ఉత్పత్తులపై 26% సుంకం విధించడంతో మన రొయ్య యుఎస్ మార్కెట్ తట్టుకుని పోటీలో నిలిచే అవకాశాలు తగ్గాయి. దీంతో ఆక్వారంగం సంక్షోభ పరిస్థితులను ఎదుర్కోక తప్పేలా లేదు.
టారిఫ్లు ఇంకా అమల్లోకి రానే రాలేదు. ఏపీ ఆక్వా రైతులతో ఆడుకోవటం స్టార్ట్ చేశారు వ్యాపారులు. సుంకాలను బూచిగా చూపించి రొయ్యల కొనుగోళ్లు ఆపేశారు. ఒకవేళ కొనుగోలు చేసినా తక్కువ ధరకు అడుగుతున్నారు. మామూలుగా 100 కౌంట్ రొయ్యలు 250 నుంచి 300 రూపాయలుంటాయి. కానీ ఇప్పుడు 180 రూపాయల నుంచి బేరాలు సాగిస్తున్నారు వ్యాపారులు. మరి ఆక్వా రైతుల్ని ఆదుకోవటానికి ప్రభుత్వాలు ఏం చేయబోతున్నాయి?
రొయ్యలపై దిగుమతి సుంకం 3% నుంచి 26%కి పెంచారు ట్రంప్. ఇది అమల్లోకి వస్తే ₹1,00,000 విలువ చేసే రొయ్యలు అమెరికాకు ఎగుమతి చేయాలంటే 26,000 రూపాయలు పన్ను కట్టాలి. రవాణా, ప్యాకింగ్, ఇతరత్రా ఖర్చులతో కలిపి 50% ధర పెరగడం పక్కా. దీంతో రైతుల నుంచి సేకరించి అమెరికాకు రొయ్యలు తరలిస్తున్న వ్యాపారులు చేతులెత్తేస్తున్నారు. రొయ్యల ధర తగ్గిస్తున్నారు. చేసేదేమీ లేక రైతులు కూడా తక్కువ ధరకే విక్రయించాల్సి వస్తోంది. ఇలా అయితే నిర్వహణ కష్టమేనని ఆక్వా రైతులు అంటున్నారు. 2 రోజుల కిందటి వరకు 100 కౌంట్ ధర 230 రూపాయలు ఉంది. తాజా పరిణామాలతో ఉన్నట్లుండి 40 రూపాయలు తగ్గించారు. ఈ ధర మరింత తగ్గనుందనడం ఆందోళన కలిగిస్తోంది. టారిఫ్లు ఇంకా అమల్లోకి రానేలేదు. ఏపీ ఆక్వా రైతులతో ఆడుకోవడం స్టార్ట్ చేశారు వ్యాపారులు. సుంకాలను బూచిగా చూపించి రొయ్యలు కొనుగోలు చేయడం ఆపేశారు. ఒకవేళ కొనుగోలు చేసినా తక్కువ ధర కడుగుతున్నారు. కనీస ధరల కంటే తక్కువ ఇస్తామంటున్నారు. సాధారణంగా 100 కౌంట్ రొయ్యలను రైతుల నుంచి 250 రూపాయల నుంచి 300 రూపాయల వరకు కొనుగోలు చేస్తారు. కానీ ఇప్పుడు 180 రూపాయల నుంచి బేరాలాడుతున్నారు. అమెరికాకు 50 కౌంట్లోపు రొయ్యలు మాత్రమే ఎగుమతవుతాయి. కానీ అన్ని కౌంట్ల రొయ్యల రేటును వ్యాపారులు తగ్గించారు. దీనిపై రైతులు మండిపడుతున్నారు.
భారతదేశం నుంచి సీ ఫుడ్ ఉత్పత్తుల్ని వియత్నాం, థాయిలాండ్, జపాన్ లాంటి దేశాలు కొనుగోలు చేస్తాయి. వాటిని ప్రాసెసింగ్ చేసి అమెరికాకు ఎగుమతి చేస్తాయి. అమెరికా నుంచి అధిక పన్నుల భారం ఎదుర్కొంటున్న ఆ దేశాలు భారత్కు తామిచ్చిన ఆర్డర్లను రద్దు చేస్తున్నాయి. యూరోపియన్ యూనియన్లో 50% తనిఖీ, 4 నుంచి 7% దిగుమతి సుంకం సహా నాన్ టారిఫ్ అడ్డంకులు భారతీయ ఎగుమతిదారులకు ఎదురవుతున్నాయి. ఈయూతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కింద జీరో డ్యూటీ పొందిన వియత్నాం వంటి దేశాలు అక్కడి మార్కెట్ను ఆక్రమిస్తున్నాయి. గతంలో వచ్చిన ఆర్డర్లకు అనుగుణంగా రైతుల నుంచి ఉత్పత్తులు కొనుగోలు చేసిన సంస్థలు వాటిని ప్యాక్ చేసి కోల్డ్ స్టోరేజీల్లో నిల్వ చేశాయి. కొత్త నిబంధనల కారణంగా వాటిపైన టారిఫ్ల భారం పడుతుంది. కోల్డ్ స్టోరేజీలు నిండిపోవడంతో చెరువుల నుంచి పట్టే రొయ్యల్ని ఎక్కడ నిల్వ చేయాలో కూడా తెలియని గందరగోళ పరిస్థితి నెలకొంది. ఆక్వా రైతులు, హ్యాచరీలు, ఫీడ్ మిల్లులు, ప్రాసెసర్లు, ఎగుమతిదారులకు సమస్యలు తలెత్తాయి. దిగుమతులపై అమెరికా సుంకాలు విధించడంతో ఆక్వా రైతులు చాలా నష్టపోవాల్సి వస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాయితీ కల్పించి ఆదుకోవాలని ఆక్వా రైతులు కోరుతున్నారు. అమెరికా దిగుమతి సుంకం పెంచుకుపోతున్న పరిస్థితుల్లో ఇతర దేశాలకు ఆక్వా ఉత్పత్తుల ఎగుమతులపై కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించాలంటున్నారు. మన దేశంలో డొమెస్టిక్ మార్కెట్ పెరగాలి, కేవలం విదేశీ మార్కెట్పై ఆధారపడడం తగ్గించుకోవాలని నిపుణులు అంటున్నారు. ప్రస్తుతం అమెరికా ఆంక్షలతో రొయ్య పిల్లల్ని తీసుకువెళ్లడం లేదు. ఈ పరిస్థితిలో ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు ధర కల్పించేలా హామీ ఇవ్వాలని హ్యాచరీ నిర్వాహకులు చెబుతున్నారు. సుంకాల కారణంగా నష్టపోతున్న ఆక్వారంగాన్ని ఆదుకునే అంశంపై ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు సమీక్ష చేశారు. రాష్ట్ర జీడీపీలో మత్స్యరంగం కీలకమైన భూమిక పోషిస్తుందని, సుంకాల కారణంగా సంక్షోభం ముంగిట ఉన్న ఆక్వా రైతుల్ని ఆదుకునేందుకు ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. సమస్యకు పరిష్కారం చూపేందుకు భాగస్వాములతో కమిటీ ఏర్పాటు చేద్దామని ఆయన ప్రతిపాదించారు. ప్రస్తుత సమస్యకు పరిష్కారం, భవిష్యత్తుకు అవసరమైన ప్రణాళిక రూపొందించేందుకు కమిటీ సూచనలు చేయాలని chandrababu అన్నారు. ఈ కమిటీలో ఆక్వా రైతులు, ఆక్వారంగ నిపుణులు, ప్రభుత్వ అధికారులు, భాగస్వాములు, ఎంపెడా ప్రతినిధులు, ఎగుమతిదారులు ఉంటారు. ఈ కమిటీ ఏర్పాటు చేసి మరింత లోతుగా సమస్యపై అధ్యయనం చేయనున్నారు. ఆ కమిటీ చర్చించి పరిష్కారం చూపేందుకు అవసరమైన సూచనలు చేయబోతోంది. అమెరికా ప్రభుత్వ కొత్త సుంకాల కారణంగా ఏపీలో ఆక్వారంగం ఎదుర్కొంటున్న సమస్యలపై ఆక్వా రైతులు, ఆక్వారంగ భాగస్వాములు, ఎగుమతిదారులు, ప్రభుత్వ అధికారులతో chandrababu చర్చించారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. సమస్యను పరిష్కరించడానికి ఉన్న అవకాశాలపై వారితో మాట్లాడారు. ఆక్వా సాగులో 3 లక్షల మంది రైతులు ఉన్నారని, అలాగే ఈ రంగంపై ప్రత్యక్షంగా పరోక్షంగా మరో 50 లక్షల మంది ఆధారపడి ఉన్నారని సీఎంను కలిసిన ప్రతినిధులు వివరించారు. ఇప్పటికే అనేక సమస్యలతో కుదేలవుతున్న ఆక్వారంగానికి కొత్త సుంకాలు మరింత నష్టం చేస్తాయని రైతులు, ఎగుమతిదారులు తెలిపారు. ఈక్వెడార్ వంటి దేశాలు అనుసరిస్తున్న విధానాలపై చర్చించారు. అమెరికాతో కేంద్ర ప్రభుత్వం సత్వర సంప్రదింపులు జరిపేలా కేంద్రంతో మాట్లాడనున్నారు.
ఇప్పుడు నేను 10 లక్షల కోట్లు నాకు అప్పు ఉంది, వారసత్వంగా వచ్చిన సమస్య.
బ్రాండ్ ఏపీ టోటల్గా డెస్ట్రాయ్ అయింది. ఈరోజు మనం చూస్తున్నాం అమెరికా అతలాకుతలం అయిపోయిందా? ఆయన కొడితే ఈ దెబ్బకు మన వాళ్ళందరూ ఇక్కడ రొయ్య అంతా ఎగిరిపోయింది. ఇక్కడ నాకే సంబంధం అంటే ఎట్లా అవుతుంది? సంబంధం కాదు, యాక్షన్కి రియాక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఏం చేయాలో నాకే ఇప్పుడు పిలిచాను, మధ్యాహ్నం మీటింగ్ పెట్టుకోండి, మళ్ళీ రివ్యూ చేస్తున్నాం. ఒక డెసిషన్తో ప్రపంచం అంతా కూడా సరే, అమెరికన్స్కి లాభమా నష్టమా అది కూడా అక్కడ కూడా అజిటేషన్ 2000 ప్లేసెస్లో అజిటేషన్ జరుగుతున్నాయి. నిన్నంతా ఎప్పుడు ఇన్ని నిన్నలేదు అమెరికాలో, ఇన్ని దిక్కళ్ళ అజిటేషన్లు ఎప్పుడు రారు అమెరికాలో, అలాంటిది అజిటేషన్లు జరుగుతున్నాయి. సరే, మన బ్రాండ్ పోయింది, ఇన్వెస్ట్మెంట్ రాలేదు, ఇన్వెస్ట్మెంట్ తరిమేశారు.
అమెరికా విధించిన సుంకాలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం స్పందించి తమను కాపాడాలని రొయ్య రైతులు వేడుకుంటున్నారు. మరి ట్రంప్ ఎఫెక్ట్ నుంచి వీరిని ప్రభుత్వాలు ఎలా సేవ్ చేస్తాయనేది ఆసక్తికరంగా మారింది.